హాయ్, హలో, నమస్తే, welcome to Ismart Podarillu. అన్ని రకాల పప్పుల్ని నైట్ పూట నానబెట్టుకోవాలి. మార్నింగ్ శుభ్రంగా కడుక్కుని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసి బాగా ఉడకపెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకపెట్టుకోండి. ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని కూల్ అవనివ్వండి. విజిల్స్ వచ్చిన తర్వాత బాగా కూల్ అయిన తర్వాత వాటర్ని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. మిగిలిన మిశ్రమాన్ని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసి స్మూత్ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి. స్మూత్ కన్సిస్టెన్సీలో చేసుకున్న తర్వాత ఇందాక వాటర్ అనేది సపరేట్ చేసుకున్నాం కదా, అవి పోసుకుని మరొక్కసారి మిక్సీ చేసుకోండి. కుక్కర్లోకి తాలింపు, కరివేపాకు, సన్నగా పొడుగ్గా తరుక్కున్న పచ్చిమిరపకాయ ముక్కలు, కల్లుప్పు యాడ్ చేసుకుని ముందుగా ప్రిపేర్ చేసుకున్న మిశ్రమాన్ని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేయాలి. చేసి లో ఫ్లేమ్లో పెట్టుకుని మరగనివ్వండి. ఇలా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఇది రైస్లోకి బాగుంటుంది, నార్మల్గా గ్లాస్లో కూడా పోసుకుని తాగొచ్చు, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.